Hi friends, welcome back to our channel. మేము ఈరోజు అయితే సంక్రాంతి shopping కి వెళ్ళాము. ఏమేమి చేసామనేది మీకు చూపిస్తాం. మాకు మా పిల్లలకి shopping అయితే చేసామండి. ఏమేమి చేసామో చూపిస్తాం. మార్కాపురంలో అంజలి షాప్, అంజలి డ్రెస్సెస్ మొత్తం అయితే వన్ బై వన్ చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చేసి మా పాపకు తీసుకున్నాం టూ టూ డ్రెస్సెస్. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా, అసలు వాష్ చేసినా కానీ ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది. మా అమ్మాయి కొంచెం సిల్కీ అండ్ స్మూత్ డ్రెస్సెస్ వేసుకుంటుంది. హెవీ వర్క్ ఉన్నాయి అస్సలు వేసుకోదు. సో చిన్న పాప కాబట్టి ఇదైతే తీసుకున్నాము. ఇది ఎంత కాస్ట్ పడి ఉంటుంది గెస్ చేయండి. ఓకే, ఓకేనా? ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నాం. రెండు అయితే తీసుకున్నాను మా పాపకి. ఇదొకటి, ఇదొకటి. బాగున్నాయి కదా, మోడర్న్ డ్రెస్ అనమాట. ఎంత కాస్ట్ పడి ఉంటాయి గెస్ చేయండి. ఇవి వచ్చేసి కాస్ట్ కూడా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. బాగుందా? టూ డ్రెస్ అయితే అయితే తీసుకున్నానండి. స్మూత్గా ఉంది. చిన్న పాప కాబట్టి సో వాళ్ళకు గుచ్చుకోకుండా, చెమ్కీలు అలాగా రఫ్గా ఉండకుండా స్మూత్గా ఉండేదైతే తీసుకున్నామండి. ఇది కూడా చాలా ఎలాస్టిక్ వచ్చింది, స్మూత్గా బాగా ఉంది. సో టూ అయితే మా పాపకు టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. చూడండి, మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. ఇదైతే ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు న్యూ ట్రెండ్. మనం ఎలా రఫ్ చేసినా సూపర్ ఉండిద్ది. క్లాత్ కూడా అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి. అక్కడ పాస్ చేయలేదా? ఇది వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ బాబుకి తీసుకున్నాము. పాప్కార్న్ క్లాత్, న్యూ ట్రెండ్ అనమాట. ఇది వచ్చేసి థౌజండ్ పడిందండి. ఎంత పడి ఉంటుందో మీరు చెప్పండి. ఇది కూడా ఇంకొక బాబుకి తీసుకున్నాము, పాప్కార్న్ క్లాత్. ఇదైతే మా అబ్బాయికి తీసుకున్నాము. మా సిస్టర్ వాళ్ళ ఇంకొక బాబుకి సేమ్ ఇద్దరికి ఒకటే ప్యాటర్న్లో ఒకటే కలర్ పాప్కార్న్ సిల్క్. ఇది popcorn cloth, popcorn cloth super స్మూత్గా ఉండింది, సూపర్గా ఉండింది. చూడండి, మీరే చూడండి, కాస్ట్ ఎంత పడింది గెస్ చేయండి. ఓకే, ఇవి వచ్చేసి మా బాబుకి తీసుకున్నాము. క్లాత్ను చూపి క్లాత్ను కూడా చూపించేసి.
నీకంటే నాకు పెద్దది.
ఇవి వచ్చేసి మా బాబుకి తీసుకున్నాం, మా శివాన్ష్కి.
నాకు బంటి కంటే
సేమ్ అందరికి ఒకటే ప్యాటర్న్లో తీసుకున్నాం. బా కొత్త న్యూ ట్రెండ్ అని పాప్కార్న్ క్లాత్ బాగుందని తీసుకున్నాం. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. మీకు వీటిలలో ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. చూడండి క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. జీన్స్ కూడా ఎలా పడితే అలా కాకుండా కొంచెం మెత్తంగా ఉండే క్లాత్, సాఫ్ట్గా ఉండిద్ది కదా, ఆ క్లాత్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. కావాలంటే చూడండి మీరు కూడా. ఎలాస్టిక్, మనము ఎంత సాగదీస్తే అంత సాగిద్ది. అంటే బాగా కొంచెం లావు ఉన్నోళ్ళు సన్నగా ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనమాట. చూడండి, ఇవి వచ్చేసి మా బన్నుకు తీసుకున్నాము. సేమ్ అందరికి ఒకటే ప్యాటర్న్లో తీసుకున్నామండి. సంక్రాంతికి కదా అందరికి ఒకటే కలర్స్ కాకుండా ప్యాటర్న్ ఒకటే, కాకపోతే న్యూ ట్రెండ్ అని తీసుకున్నాం. కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడింది మా బన్ను కూడా. అందరి అలానే మొత్తం టోటల్ బిల్. దీని మీద మ్యాచింగ్. అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి మీరే. క్లాత్ కూడా బాగా మంచిగా ఉందండి. ఇది ఒకటి బనియన్ క్లాత్, ప్యాంట్ కూడా చాలా మంచిగా ఉందండి. చూడండి, బనియన్ క్లాత్లోనే ఇది ఒకటి ఫ్యాబ్రిక్. ఇవి రెండు సెవెన్ హండ్రెడ్. ఇవి రెండు ఈ రెండు ఒకటి తీసుకున్నాం, మ్యాచింగ్ మ్యాచింగ్. ఇది కూడా ఒకటి క్లాత్ కూడా స్మూత్ ఉంది, చిన్నపిల్లలు కాబట్టి స్మూత్ క్లాత్. వీటిలలో ఏ కలర్ బాగుంది చెప్పండి మీరే. మా బన్నుకి పింక్ అండ్ అండ్ ఇది ఒకటి. ఈ మూడు వచ్చేసి మా బన్నుకి బాగున్నాయా? ఇవి వచ్చేసి మేము తీసుకున్నాం డ్రెస్సెస్. వన్ శారీ కూడా తీసుకున్నాను. శారీ స్టిచ్చింగ్ చేపి ఇవ్వడానికని ఇచ్చేసాము. అది ఎలాగో సంక్రాంతిలో చూపించేస్తాం. డ్రెస్ కూడా చూడండి అసలు ఎంత మంచి క్లాత్ అంటే స్మూత్ క్లాత్. ఎలా యూజ్ చేసినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు ఈ క్లాత్ని. అసలు ఎంత స్మూత్గా ఉందో మీరే చూడండి. కలర్ బాగుందా?
ఇది కూడా ఒకటి సెవెన్ హండ్రెడ్ అలా పడిందండి. చూడండి, అసలు క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. నెక్ కూడా బాగుంది కదా. చూడండి, హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఇది కూడా చూపించేసి బాగుందండి. మా సంక్రాంతి shopping అయితే ఇంతవరకు చేసేసాము. కలర్ బాగుందా, నచ్చిందా? ఇదిగో ఇది ఇంకోటి డ్రెస్. ఇది రెడ్ అండ్ నేవీ బ్లూ బాగుందా? ఇది కూడా ఇది కొంచెం ఫుల్ హ్యాండ్స్ వచ్చేది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కావాలంటే చూడండి మీరు, ఎలా అయినా యూజ్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. టూ లెగ్గిన్స్ అయితే తీసుకున్నామండి. దీని మీకు ఇది మ్యాచింగ్, దీని మీకు ఇది మ్యాచింగ్ లెగ్గిన్స్ కూడా. ఈ రెండిట్లలో ఏది బాగున్నాయో మీరే చెప్పండి. అయితే దీని మీద ఇదే క్లాత్ చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగుంది. అసలు మన మీద వేసుకున్నా కానీ ఎంత స్మూత్గా ఉందంటే స్మూత్గా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇవైతే తీసుకున్నాము. ఏవి నచ్చాయో మీరు కామెంట్ చేయండి. బాగున్నాయా? మా శివాంశికి ఇది, మా సిస్టర్ వాళ్ళ బాబుకి ఇవి రెండు. వాళ్ళిద్దరు కొంచెం పెద్దగా ఉంటారు కాబట్టి అందరికి ఒకే ప్యాటర్న్లోనే తీసుకున్నాము. మా పాపకు వచ్చేసి ఇవి రెండు బాగున్నాయా? మా సంక్రాంతి shopping అయితే అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.